ఎద ఎదలోన నర్తించింది చాలురా, అలసట నిను కోరి నిలుచుందిరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే. సుంటులేని గోపాలుడే.
నెల్లూరు అయ్యప్పగుడి దగ్గరలో ఉన్న గుర్రం బాబయ్య కళ్యాణ మండపం నందు కార్యనిర్వాహకులు లీలాకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. లీలా కృష్ణ యాదవ్ గారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు. ఈ కార్యక్రమం నందు వేల మంది చిన్నారులు పాల్గొని నాట్య కళాకారులు, పాటలు పాడేవారు, భగవద్గీత కాంపిటీషన్లో పాల్గొన్నవారు, అనేక మంది విద్యార్థులు, గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులు పాల్గొన్నందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి గాను జ్ఞాపికను ఇచ్చి ఘనంగా సన్మానించారు. పై కార్యక్రమానికి నగర ప్రముఖులు, వేల సంఖ్యలో చిన్నారులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నందు గుర్రంబాబాయి కళ్యాణ మండపంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వేలాదిగా భక్తులు విచ్చేశారు. అదేవిధంగా వందలాది సంఖ్యలో విద్యార్థులు, నాట్య కళాకారులు, అదేవిధంగా పాటలు పాడేవాళ్ళు, భగవద్గీత కాంపిటీషన్స్లో పాల్గొన్న వాళ్ళు, డ్రాయింగ్లో పాల్గొన్న వాళ్ళు, అనేక మంది విద్యార్థులు, private school, government school, government hostels, private hostels నుంచి అనేక మంది విద్యార్థులు విచ్చేసి వారి యొక్క చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా ఉన్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి కేవలం ఆ శ్రీకృష్ణుడు అందించినటువంటి భగవద్గీత ఒకటే మన బాధలు తీర్చేయాలన్నా, మన సమాజంలో ఇప్పుడు పడుతున్నటువంటి కష్ట నష్టాలన్నిటికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం కొనసాగాలి అంటే అందరూ కూడా భగవద్గీతని, అదేవిధంగా శ్రీకృష్ణ మార్గాన్ని ఎంచుకోవాలి. ఈ రోజుతో ఈ కార్యక్రమం అనేది కృష్ణాష్టమి ఈ రోజుతో ఆగిపోవచ్చు. కానీ ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి భగవద్గీత గురించి కానివ్వండి, అదేవిధంగా ఎలా బతకాలి ఏంటి అనే జీవన విధానం మీద కూడా మేము మా నిరంతర ప్రయత్నాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Ma Culture ప్రేక్షకులకి ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా గుర్రం బాబయ్య కళ్యాణ మండపంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో మా పాఠశాలను ఆహ్వానించినందుకు ముందుగా లీలాకృష్ణ యాదవ్ గారికి ధన్యవాదములు. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే పిల్లలందరికీ చాలా ఇష్టమైన పండుగ. ఎందుకంటే కృష్ణుడు అల్లరివాడు కాబట్టి ప్రతి తల్లి కూడా ప్రతి బిడ్డలో తన బిడ్డల్లో ఆ కృష్ణుడినే చూసుకుంటుంది. ఆ అల్లరితనాన్నంతా యశోదమ్మ కృష్ణుడిని భరించినంతగా ప్రతి తల్లి కూడా ఆ పిల్లల అల్లరిని భరిస్తుంది. కృష్ణుడు జగద్గురువు, కృష్ణం వందే జగద్గురువు అని అంటాము. రాముడు మానవుడిగా పుట్టి కష్టాలు పడితే శ్రీకృష్ణుడు భగవంతుని అవతారంలోనే పుట్టి అనేక కష్టాలు పడ్డాడు. ఒక్కొక్క గండాన్ని దాటుకుంటూ పెరిగాడు. అలా మనం కూడా కష్టం వచ్చినప్పుడు నిరాశ పడకుండా ఎలా ఎదగాలో చెప్పాడు. ప్రపంచానికి భగవద్గీతను పరిచయం చేసిన శ్రీకృష్ణుడు చాలా గొప్పవాడు. అటువంటి గొప్పతనాన్ని పిల్లలందరూ శ్రీకృష్ణ తత్వాన్ని అలవర్చుకోవాలని అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలతో ఈ అవకాశం ఇచ్చిన శశికి కృతజ్ఞతలు.
Hello, sound off, sound off. DJ dance institute అధినేత ప్రవీణ్ గారు మరియు వారి విద్యార్థులు నెల్లూరు రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఒక మొమెంటోస్ తీసుకొస్తున్నా కోరుతున్నారు. సింధుజ, తొందర తొందరగా రావాలమ్మా. అదేవిధంగా Seshu English medium school clear చేయాలి, క్లియర్ చేయాలి, ఇక్కడ క్లియర్ చేయాలి, ఇక్కడ క్లియర్ చేయాలి, పవన్ క్లియర్ చేయి. శేషు ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు రండి. శేషు గారు అయిపోయిన వాళ్ళ తీసుకెళ్ళమ్మా. ప్రవీణ్ పాస్ చేయి, పాస్ చేయి.
మేడం మీరు కూడా ఎక్కండి స్టేజ్ వెళ్ళండి.
పురుషోత్తం గారు కూడా రావాలి.
హాయ్ అమ్మాయి, చక్రిక అని పిలు. చక్రిగా, చక్రిగా, హాయ్.
మ్యూజిక్ ఆపండి మా, మ్యూజిక్ ఆపండి. కృష్ణాష్టమి సందర్భంగా భగవద్గీత శ్లోకాలు, డ్రాయింగ్స్, అదేవిధంగా సోలో, సింగిల్ పర్ఫార్మెన్సెస్, అనేక రకాల కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొన్నటువంటి విద్యార్థులకి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. Okay, continue music, start the music.
లోన కన్నయ్యా, రాధా మనంలోన నీవయ్యా, నీవే లేని చోటే లేదయా, రాధా నీవై కొలువున్నావయ్యా. చంద్రోదయంలోన కృష్ణయ్యా, రాధే రాధే జపం వినవయ్యా. రాధే కృష్ణ.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.